సెవెంటీన్ జూన్ కి బక్రీద్ ఉంది ఈ బక్రీద్ ఉన్నందుకే హిందూ కార్యకర్తలకి పోలీసు వాళ్ళు ఫోన్లు చేసి వార్నింగ్ ఇస్తున్నారు బక్రీద్ వస్తుంది నువ్వు బయటికి వెళ్ళొద్దు ఆవులని పట్టుకోవద్దు బక్రీద్ ఫెస్టివల్ చాలా వైభవంగా జరపాలి దానికి మీరు అడ్డు పడొద్దు అని పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ప్రతి ఒక్క హిందూ కార్యకర్తకి నేను పోలీస్ అధికారులకి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి ఒక అడగాలనుకుంటున్నా సుప్రీంకోర్టు చట్టాన్ని కాపాడే బాధ్యత ఎవరిది గవర్నమెంట్ది కాదా పోలీసు వాళ్ళది కాదా సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే యావులు కానీ ఎద్దులు గాని దొడలు కానీ ఎవరైనా ఇల్లీగల్ గా కోయినకి తీసుకొని పోతే వాళ్ళకి అరెస్ట్ చేయాలి యాక్షన్ తీసుకోవాలి కానీ పోలీసు వాళ్ళే ఈ కషాయిల్ కి కుమ్ముకా ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ లిమిట్ నుంచి పెద్ద పెద్ద వైకిలు ఇడుస్తున్నారు హైదరాబాద్ సిటీకి రానికి మొత్తం వైకిలు ఇస్తున్నారు దాని వల్ల ఏమైతుంది ఎక్కడ చూస్తే ఎక్కడో ఆవులని దొడలని పెద్ద మంచి పొలాలకి పనుకొచ్చే అట్లాంటి ఎద్దులని కోసి పాడేస్తున్నారు తినేస్తున్నారు ఇక్కడ నుంచి మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు నేను పోలీస్ అధికారులకి ఒక్కటి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా లాయనర్ డిస్టర్బ్ కావద్దంటే గౌర రక్షణ వాళ్ళకి మీరు పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి వాళ్ళకి మీరు ఫ్రీడమ్ వేయండి పోలీసు వాళ్ళు మీరు పని చేసే మా కార్యకర్తలు పని చేస్తున్నారు మీరు ఆ కసాయి వాళ్ళకి ఆ ఆవులను ఇన్లీగల్ గా తీసుకొని పోయేకి వాళ్ళు మీరాట చేయాలి కానీ మీ పని మా హిందూ కార్యకర్తలు చేస్తున్నారు వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి కానీ మీరు బెదిరిస్తున్నారు కార్యకర్తలకి ౌడీ షీట్ ఓపెన్ చేస్తా అంటున్నారు అంటే మేము మూకోవాలా ఇప్పటి నుంచి నేనే స్వయంగా గౌరక్షణ గురించి దిగుతా ఫోన్ చేయండి నాకు దమ్ ఉంటే ఫోన్ చేయండి నాకు వేస్తారా జైలుకి అరెస్ట్ చేస్తారా ఐఎమ్ రెడీ ముస్లిం వాళ్ళు అంటున్నారు ఎవరైనా గౌరక్షణ చేయనికి రోడ్ పైన వస్తే బుల్లెట్ తోని షూట్ చేయండి అంటున్నారు చూద్దాం వాళ్ళ బుల్లెట్ లో ఉందా మా బుల్లెట్ లో ఉందా ఇప్పుడు చూద్దాం ఐఎమ్ రెడీ నేనిప్పుడు గోరక్షణ నుంచి నేను దిగుతున్న ప్రతి ఒక్క హిందూ కార్యకర్త భయపడకండి రండి ఈ సంవత్సరం బక్రీద్ లో ఎవరు ఆవులని కోస్తారు చూద్దాం మనం కూడా భారత్ మాతాకి జయ జై శ్రీరామ్